హాయ్ అండి, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో అసలు స్టవ్ వెలిగించకుండా, ప్యాన్ పెట్టకుండా, అదేవిధంగా మనం ఇక్కడ ఆయిల్ కానీ ఇట్లాంటివి ఏమీ యూస్ చేయకుండా sweet అండి, వేయించిన పుట్నాలతోటి చాలా చక్కటి sweet recipe చాలా త్వరగా రెడీ చేసేసుకోవచ్చు. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని 2 కప్పుల పుట్నాలు యాడ్ చేసుకొని, దీన్నే వేయించిన శనగపప్పు అంటారు, వీటిని యాడ్ చేసుకొని ఒక 12 పప్పు యాడ్ చేసుకొని, ఒక 12 బాదం యాడ్ చేసుకొని, ఒక 3 యాలకులు యాడ్ చేసేసుకొని, ఒక అరకప్పు మాత్రమే పంచదార. మీకు నచ్చకపోతే దీని ప్లేస్లో బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చు. మూత పెట్టేసి బాగా ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. మిక్సీ పట్టిన తర్వాత ఈ పౌడర్ని మనము ఒక బౌల్లోకి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక అర గ్లాస్ అండి, ఒక అర గ్లాస్ తీసుకుంటున్నాను నేను. కొంచెం వేడిగానే ఉండాలి మనకు పాలు. ఆ వేడి పాలతోటి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మీకు సరిపడా తీసుకొని ఈ విధంగా ఒక ముద్దలాగా బాగా స్మూత్ బ్యాటర్గా ఇక్కడ మనం కలుపుకోవాలండి. కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇలాంటి మౌల్డ్, ఒక స్క్వేర్ షేప్లో ఉన్న ఒక మౌల్డ్ తీసుకొని, మీకు ఏదైనా సరే ఐస్ క్రీమ్స్కి అవి వస్తాయి కదా, అలాంటివి ఏవైనా తీసుకొని జస్ట్ little అండి, ఎందుకంటే మనకి ఇది డిమోల్డ్ అవటానికి మాత్రమే ఇక్కడ కొంచెం గీ యాడ్ చేస్తున్నాను. జస్ట్ little, ఒక 2-3 డ్రాప్స్ అంతే, ఎక్కువ అవసరం లేదు. యాడ్ చేసుకొని దాన్ని మొత్తం పరుచుకొని ఈ విధంగా మనం తీసుకున్నాం కదా వేయించిన శనగపప్పుతోటి కలిపిన బ్యాటర్ని, అది మొత్తం ఈ మౌల్డ్కి పరిచేసుకొని ఈ విధంగా ఇలా ట్యాప్ చేసుకోవాలండి. ఒక చిన్న బౌల్ తీసుకొని అదేవిధంగా మనము చాప్ చేసుకున్న బాదం పిస్తాతోటి గార్నిష్ చేసుకొని ఈ విధంగా మీకు నచ్చిన షేపులో ఈ విధంగా కట్ చేసేసుకొని దీన్ని మనం ఇప్పుడు ట్యాప్ చేసుకొని ఒకసారి డిమోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఇక్కడ స్టవ్ యూస్ చేయలేదు, అదేవిధంగా ఆయిల్ కానీ ఏమీ మనం ఇక్కడ యూస్ చేయలేదు. చాలా చక్కటి recipe అండి. మీకు ఇక్కడ పంచదార నచ్చకపోతే బెల్లం కూడా యాడ్ చేసుకొని ఈ స్వీట్ని చాలా తక్కువ టైంలో క్విక్ అండ్ ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఏదైనా చిన్న చిన్న పండగలప్పుడైనా ఏదైనా ఫంక్షన్లప్పుడైనా చూడండి ఎంత బాగా వచ్చిందో ఈ burfi. మనం అప్పటికప్పుడు ఈజీగా రెడీ చేసేసి పిల్లలకు పెట్టవచ్చు అండ్ అదేవిధంగా మీరు కూడా తీసుకోవచ్చండి. సో ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, ఈ recipe మీరు రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching.